నగర శివారులోని నాదర్గుల్లో మాతృశ్రీ ఎడ్యుకేషన్ సొసైటీ ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మక ఈ ఏడాది గ్రాడ్యుయేషన్ డే రెండు వేల ఇరవై ఐదును క్యాంపస్లో ఘనంగా నిర్వహించారు.
హైదరాబాద్ నగర శివార్లోని నాదర్గుల్లో మాతృశ్రీ ఎడ్యుకేషన్ సొసైటీ ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మక ఈ ఏడాది గ్రాడ్యుయేషన్ డే రెండు వేల ఇరవై ఐదును క్యాంపస్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో telangana ఉన్నత విద్యా మండలి అధ్యక్షులు ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి, కాలేజీ చైర్మన్ క్యాషప్ డైరెక్టర్లు, ప్రిన్సిపల్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, ఇది విద్యార్థుల యొక్క కృషి, ఆత్మవిశ్వాసం మరియు విజయ వేడుకలు అని హయ్యర్ ఎడ్యుకేషన్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి అన్నారు. ఇంజనీరింగ్ విద్యను చదివిన వారికి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అవరోధించాలన్నారు. జీవితంలో గొప్ప గొప్ప వారిగా ఎదగాలని, సమాజంలో కొత్త ఆవిష్కరణలు చేసి భారతదేశ ఔన్నత్యాన్ని చాటాలన్నారు. ఈ కార్యక్రమానికి telangana రాష్ట్ర ఉన్నత విద్యా మండలి టీజీసీహెచ్ఈ గౌరవ అధ్యక్షులు ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తన ప్రసంగంలో ఆవిష్కరణ, నిజాయితీ మరియు జీవితాంతం నేర్చుకునే పద్ధతులు వృత్తిపరమైన జీవితంలో కొనసాగించాలని విద్యార్థులకు సూచించారు. ఆయన ప్రసంగం విద్యార్థులకు భవిష్యత్తు విజయాలకు దారి చూపే మార్గదర్శకంగా నిలిచింది. అనంతరం ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు బంగారు పతకాలు, డిగ్రీ సర్టిఫికెట్లు అందజేశారు.
Loudly, I do promise. Do you solemnly and sincerely promise to discharge duties as an engineer, to uphold at all times the dignity and status of your college, M V S R and its
God, your memory, your physical power, your intellectual power is given by God. So please use both to hand, hand.
From Sai Teja second rank. Sai Teja from Reddy.
Respected chief guest of the day, Shri Balakrishna Reddy garu. Our guest of honor, Shri Prahlad Lamba garu.
Now we have two. Now, now we have E C branch topper P. Varshita Reddy. Also receiving on our behalf. We We have I T branch topper G. Pujita. Branch topper B. Bhunavardhan D. Bhunavardhan D. We now have civil students in Bhavani, fifth ranker from Triple E. From Triple E again, Y. Sushmita. Sixth ranker Y. Sushmita from Yet another medal goes to Dusari Tejasri, eighth ranker from Triple E.
ఈరోజు మన ఎంవీఎస్ఆర్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రాడ్యుయేషన్ డే. అంటే మాకు అటానమస్ స్టేటస్ మా కాలేజ్కి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇది first batch of autonomous batch pass pass out అయ్యారు. దీనికి ముఖ్య అతిథులుగా Telangana higher education chairman Shri Balakrishna Reddy గారు, అలాగే missile man of India Prahlad Ramarao గారు, అలాగే O U control of examination professor Shashikant గారు గెస్ట్గా వచ్చారు. ఈరోజు ఏ ఎవరైతే పిల్లలు టాప్ ర్యాంక్లో పాస్ అయ్యారో వాళ్ళందరికీ గోల్డ్ మెడల్తో గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగింది. అలాగే వారి సర్టిఫికేట్స్, డిగ్రీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అయితే మా అందరి మెసేజ్ ఒకటే, మీరందరూ వచ్చారు, బాగా చదువుకున్నారు, ప్రయోజకులను చేశాం మేము మిమ్మల్ని, మీరు దేశం కోసం కష్టపడండి. This is our message to the students. So పిల్లలు కూడా బాగా స్పందించారు. అందరూ ఒక ఎక్సైట్మెంట్ అట్మాస్ఫియర్ ఉంది కాలేజ్లో. ఇది ఒక కల్మినేషన్, ఒక నాలుగు సంవత్సరాల యజ్ఞం ఈ రోజుతో ఈ రోజుతో ముగించారు ఈ పిల్లలు. వాళ్ళకి అన్ని విధాలుగా మేము సహకారంగా ఉంటామని హామీ ఇస్తూ, వీళ్ళు దేశం కోసం కష్టపడితే బాగుంటుంది, సమాజం కోసం కష్టపడితే బాగుంటుంది. అయితే ఈ ఈ నెక్స్ట్
ఓకే, ఈరోజు మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళ యొక్క ఫస్ట్ గ్రాడ్యుయేషన్స్, అంటే అటానమస్ అయినాక ఈ యొక్క M V S sorry M V S R engineering college autonomous అయినాక ఈరోజు ఫస్ట్ గ్రాడ్యుయేషన్ సెరమనీకి మేము వచ్చాము. నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచారు. ముఖ్యంగా ఈరోజు చక్కటి కార్యక్రమం. మీకు తెలుసు, ఎంవీఎస్ఆర్ చాలా ఇంజనీరింగ్లో వాళ్ళకంటూ ఒక మార్క్ తీసుకొచ్చి వాళ్ళు ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో ఒక నూతనమైనటువంటి మార్పులతో ఎడ్యుకేషన్ ఇస్తుంది కాబట్టి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా కూడా ఈ యొక్క స్టూడెంట్స్ తర్వాత వాళ్ళ యొక్క ప్లేస్మెంట్స్, ఇంతకుముందు ప్రిన్సిపాల్ గారు కూడా రిపోర్ట్లు వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్ గురించి కూడా బ్రీఫ్గా చెప్పడం జరిగింది. అవన్నీ విన్నాక చాలా చక్కగా ఈ యొక్క engineering college doing well. I wish all the best కాలేజీకు. తర్వాత ఈరోజు గ్రాడ్యుయేట్ అయినటువంటి స్టూడెంట్స్ కూడా మేము వాళ్ళకి మెసేజ్ ఏమి ఇచ్చామంటే, ప్రపంచంతో పోటీ పడుతున్నాం ఈరోజు. మనం ఏం చేయాలంటే perform or perish, update or outdate అని చెప్పారు. అంటే ఏ ఫీల్డ్ ఉన్నా యా కాబట్టి అట్లాంటి పోటీ తత్వంలో ఉన్నాం కాబట్టి ఇవాళ స్టూడెంట్స్ అనేది వాళ్ళు మంచి డిసిప్లిన్తో చక్కని ఎడ్యుకేషన్ చేసుకుంటే మనము ఇవాళ ప్రపంచ అవసరాలను తీర్చే దిశలో ఇవాళ భారతదేశం ఉంది. దానికంతా ఈ యూత్, మనం ప్రపంచంలో indian యూత్ కంట్రీ అంటారు. సో అట్లాంటి యూత్ కంట్రీ ఇవాళ యూత్ ఈ యొక్క ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అనుకోండి, మిగతా గ్రాడ్యుయేట్స్ వాళ్ళు వచ్చే రోజుల్లో ఇప్పుడు మన ప్రైమ్ మినిస్టర్ గారు వికసిత్ భారత్ అని, మన సీఎం గారు you know rising Telangana twenty forty seven అంటారు కదా, అందులో ముఖ్య పాత్ర పోషించే వాళ్ళు ఎవరంటే యూత్. ఎందుకంటే నెక్స్ట్ ట్వంటీ టూ ఇయర్స్ వచ్చే ఇరవై రెండు సంవత్సరాలు.